మీ చుట్టుపక్కల కూడా ఇలా నీతులు చెప్పే వాళ్ళు ఉన్నారా? చెప్తే చెప్పారు కానీ వాళ్ళే పాటించరు. మరి ఏంటి ఇలా పెట్టుకున్నావు, అదేంటి అలా చేసావు, అదేంటి ఇక్కడ పెట్టావు అని ఇలా నీతులు చెప్తా ఉంటారు.
ఇదే
మరి వాళ్ళే పాటించరు. అప్పుడు నాకు వాళ్ళు అలా చెప్పినప్పుడు మాత్రం బీపీ మాత్రం వందలో వస్తుంది. అలా చెప్పడం తప్పని నేను అనట్లేను, చెప్పినప్పుడు వాళ్ళు కూడా పాటించాలి, పాటించినప్పుడు మూసుకొని ఉండాలి. ఎందుకు అన్ని నీతులు చెప్తారు?
మరి
మీకు కూడా ఇలాంటి మేధావులు ఎప్పుడైనా ఎదురయ్యారా? కామెంట్ లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. సర్లే ఇదంతా పక్కన పెట్టి ఇప్పుడు ఏం కర్రీ వండుతున్నావు జర చెప్పరాదక్క అని అనుకుంటారేమో. అయితే మొన్న వీడియోలో చెప్పాను కదా, మా ఆయన నాకు ప్రేమతో మటన్ ఫ్రై చేసి పెట్టాడని.
అప్పుడు
మా ఆయన నన్ను ఏమన్నాడంటే, నీ మొహానికి ఎప్పుడైనా నాకు ఇలా చేసి పెట్టావా, అసలు నీకు ఇలా చేయడం వచ్చా అని అన్నాడు.
మరి
అంత పెద్ద మాట అన్నప్పుడు వండాల్సిందే కదా, లేకపోతే అందరి ముందు పరువు పోతుంది కదా. ఇంకా ఆయన కంటే టేస్టీగా chicken ఫ్రై చేసి పెట్టాలనేసి ఇక్కడ ఫిక్స్ అయిపోయాను.
ఏనుగు
ముందు ఎలుక గంతులేసినట్టు మా ఆయన ముందు అయితే పెద్ద బిల్డప్ అయితే ఇచ్చాను, నీకంటే టేస్టీగా వండుతాను చూడని.
అని
ఇంత బిల్డప్ ఇచ్చి లాస్ట్ లో టేస్ట్ బాగా రాకపోతే మాత్రం
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
అమ్మ బాబాయ్, ఆ దేవుడైతే నన్ను కరుణించాడండి. ఫైనల్గా టేస్ట్ అయితే చాలా బాగుందండి. నిజంగా చెప్తున్నా, కర్రీ ఇంత టేస్టీగా అవుతుందని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇందులో టమాటా వేయడం వల్లనే టేస్ట్ ఇంకా బాగుందేమో అనిపించింది నాకు.
ఇంకా.
ఫైనల్ గా సంతోష్ అయితే బొజ్జ నిండా అన్నం తిని కర్రీ మాత్రం చాలా బాగుందని చెప్పాడు. అప్పుడైతే చాలా హ్యాపీగా అనిపించింది నాకు. మరి నా స్టైల్ chicken కర్రీ మీకు ఎలా అనిపించిందో ఒకసారి కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.